నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరవై మూడో రోజు సుమారు మూడు వేల మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇరవై మూడవ రోజు అంగరంగ వైభవంగా సుమారు మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు, గత పది సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం, అలాగే ఇటీవల కాలంలో తన కుమారుడి వివాహ రిసెప్షన్ క్యాన్సిల్ చేసుకొని తన సొంత తొంభై లారీలను సైతం అమ్మి తన సొంత తొంభై లారీలను సైతం అమ్మివేసి వాటికి వచ్చిన రెండు కోట్ల రూపాయలను మిర్యాలగూడ నియోజకవర్గ రైతు సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారికి అందజేశారు. ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి అన్న బిఎల్ఆర్ వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, అలాగే అన్నప్రసాద వితరణలో పాల్గొన్న స్వాములందరూ మరియు మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ పాడి పంటలతో, సుఖశాంతులతో, ఆయుర్ ఆరోగ్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామి వారిని మనసారా వేడుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామ్ రెడ్డి, కర్షన్ రెడ్డి, అజయ్, లవ హనుమయ్య, ప్రీతం, ఆర్టీసీ రాజా, భాస్కర్ రావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, ముత్తినేని శంకర్, దేప హర్షవర్ధన్, సైదిరెడ్డి, సత్యం, ప్రసన్న, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహ, అభి మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారని తెలియజేశారు.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామియే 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 స్వామియే.
అయ్యప్ప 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఎంతటి పరిమళం చందనకు దివ్య పరిమళం, అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం.
ఎంతటి పరిమళం చందనకు దివ్య పరిమళం, అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం.
ఏమి పరిమళం కొండలు ఏమి పరిమళం, ఏమి పరిమళం కొండలు ఏమి పరిమళం, గుడిలోను ధూప దీప దివ్య పరిమళం.
ఎంతటి పరిమళం చందనపు దివ్య పరిమళం,
అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం.
ఏమి పరిమళం గిరిపై ఏమి పరిమళం, ఏమి పరిమళం గిరిపై ఏమి పరిమళం, వీరమణికంఠుని సన్నిధిలో నేతి పరిమళం.
నేతి పరిమళం పన్నీటి పరిమళం, నేతి పరిమళం పన్నీటి పరిమళం.
ఆ దేవుని సన్నిధిలో కరుణ పరిమళం, ఆ దేవుని సన్నిధిలో కరుణ పరిమళం, భక్త కోటి మనసులలో భక్తి పరిమళం.
ఎంతటి పరిమళం చందనకు దివ్య పరిమళం,
అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం. ఇరుముడిని దాల్చినంత భక్తి పెరుగును, ఈ కొండలన్నీ దాటునట్టి శక్తి పెరుగును. అయ్యప్పను తలచినంత పాపం తొలగును, అయ్యప్పను తలచినంత పాపం తొలగును, పదునెనిమిది మెట్లు తాకిన ప్రదుకు వెలుగును.
ఎంతటి పరిమళం చందనకు దివ్య పరిమళం,
అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం. స్వామి తుందక తోం తోం,
అయ్యప్ప తిందక తోం తో,
స్వామి తుందక తోం తోం.
అయ్యప్ప తిందక తోం తో.
చింది నాట్యమాడు వేళ మనసు ఆడెను, స్వామి అందాలను తిలకింపగా ఆశ పొంగును. అడవిలోన శరణఘోష మారు మ్రోగెను,
శరణమయ్యప్ప.
ఇల్లు వీడి భక్త జనము అడవి చేరెను.
ఎంతటి పరిమళం చందనకు దివ్య పరిమళం,
అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం. ఊరందా ఊరేగి తాను వచ్చును, స్వామి పులి మీద వచ్చి మనకు వరమునిచ్చును. నియమముని వచ్చు వారిని తాను కాచును, నియమముని వచ్చువారుని తాను కాచును, ఓంకారనాదమున తాను వచ్చును. ఎంతటి పరిమళం చందనపు దివ్య పరిమళం, అయ్యప్ప స్వామి కోవలది చందన పరిమళం.
ఎంతటి పరిమళం చందనపు దివ్య పరిమళం, అయ్యప్ప స్వామి కోవెలది చందన పరిమళం.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామియే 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 స్వామియే
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నే మడుగను, కరిమలగిరి నివాస నిన్నే మడుగను, కలియుగాన్ని కాచే దొర నిన్నే మడుగను, పాప సంహారుడా నిన్నే మడుగను, పళనిమలై దేవా నిన్నే మడుగను, శరణు ఘోష ప్రియుడా నిన్నే మడుగను. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నే మడుగను, కరిమలగిరి నివాస నిన్నే మడుగను, కలియుగాన్ని కాచే దొర నిన్నే మడుగను. మనులు మాణిక్యాలు నాకు వద్దయా, మంగళకరమైన నీ నామమే చాలయా, ఉడమిలోన నిన్ను చూసే భాగ్యమేదయా. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తల్లివని తండ్రివని నిన్ను నమ్మిన, భవబంధాలన్నీ వీడి నిన్ను చేరిన, బాలమణి కంఠమా మొరను ఆలకించరా. స్వామి శరణము స్వామి అయ్యా శరణము, అలుదకొండ వాస నీకే శరణము, అయ్యన్ శరణము అయ్యప్ప శరణము, నీలిమలై దేవా నీకు నిత్య స్మరణము.
సిరులు సంపదల పైన మోజు లేదయా, భోగా భాగ్యాల నిత్య వరము వద్దయ, చిన్ముద్రదారుడా నీ కరుణ చాలురా. చందన రూపుడా స్వామి శరణమయ్యప్ప, పందల బాలుడా స్వామి శరణమయ్యప్ప. నిద్రాహారాలు మాని నిన్ను కొలిచిన, నియమాల మాల వేసి నిన్ను తలచిన, ఐదు కొండలేడి తండ్రి అభయమీయరా. స్వామి శరణము స్వామి అయ్యా శరణము, అలుదకొండ వాస నీకే శరణము. అయ్యన్ శరణము అయ్యప్ప శరణము, నీలిమలై దేవా నీకు నిత్య స్మరణము. స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం. ఏ జన్మలో చేసినాను ఇంత పుణ్యము, నీ దీక్షతో పొందినాను మహద్భాగ్యము, సాధు జీవనంతో నేనే పొందవరమును. పంబలోన పాపాలు కడిగి వేసిన పందల భూపాలుడా వందనాలయ. పులిని ఎక్కి పుడమినంత పాలించావు, పునీతులుగా భక్తులను మార్చేశావు, బాలుడై లోకాలను ఏలే మా దొరా. ఏమి అడుగను స్వామిని ఇంకేమడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నేమడుగను, కరిమలగిరి నివాస నిన్నేమడుగను, కలియుగాల్ని కాచే దొరా నిన్నేమడుగను, పాప సంహారుడా నిన్నేమడుగను, పళనిమలై దేవా నిన్నేమడుగను, శరణు ఘోష ప్రియుడా నిన్నేమడుగను. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నేమడుగను, కరిమలగిరి నివాస నిన్నేమడుగను, కలియుగాల్ని కాచే దొరా నిన్నేమడుగను. స్వామియే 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 స్వామి.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప,
స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
ఏమి పరిమళం చందనం ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం చందనం ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఎంత ఆనందం మలలో ఎంత ఆహ్లాదం, ఎంత ఆనందం మలలో ఎంత ఆహ్లాదం, ఘమఘమించే ఊదువత్తి మంగళదాయకం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. ఏమి పరిమళం మలలో ఏమి పరిమళం, ఏమి పరిమళం మలలో ఏమి పరిమళం, వీరమణి కంఠుని సన్నిధిలో నేతి పరిమళం.
పన్నీరు పరిమళం, గన్నేరు పరిమళం, అత్తరు పరిమళం, కర్పూర పరిమళం.
ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం, ఆ దివ్య సన్నిధిలో అభయమనంతం. అయ్య మమత భక్తులపై అమితమగణితం. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం. పట్టుకుంటే ఇరుముడిని భక్తి పెరుగును, మంచు కొండైనా ఎక్కగలిగే శక్తి దొరుకును. భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును, భగవంతుని ప్రార్థిస్తే పాపం కరుగును. పద్దెనిమిది పడి చేరగ బ్రతుకు పండును. ఏమి పరిమళం కొండలో ఏమి సుగంధం, అయ్యప్ప స్వామి కోవెలలో చందన సువాసం.
స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం.
భువనమున అటు ఇటు ఎటు చూసినా స్వామి కాపాడని ఎవరైనా ఎలా పిలిచినా. పరిగెడతూ వస్తాడు మోహిని బాల, పరిగెడతూ వస్తాడు మోహిని బాల. శబరీసుడుండగా భయము ఇంకేలా.
స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు ఇరవై మూడవ రోజు స్వామి. ప్రతిరోజు మూడు వేల మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేస్తున్నాం స్వామి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ అన్నప్రసాద వితరణ ప్రారంభమై సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఇది కొనసాగుతుంది స్వామి. మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్క స్వామి కడుపు నిండా తింటేనే నాకు ఆనందం అని చెప్పి ప్రతి ఒక్క స్వామిని పేరు పేరున కడుపు నిండా తినాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు అందరికి కూడా ఆయన పది ఇక్కడికి రాలేకపోయినా పదే పదే ఫోన్ చేస్తూ ఆహార పదార్థాలు రుచిగా ఆరోగ్యకరమైనవిగా ఉండాలని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ జాగృతం చేస్తుంటారు స్వామి. అదేవిధంగా మన శాసనసభ్యులు ఈ ఒక్క అన్నప్రసాద వితరణే కాదు, ఎలాంటి సేవా కార్యక్రమంలోనైనా ముందుంటానని చెప్పి ఆయన కుమారుడి రిసెప్షన్ని సైతం క్యాన్సిల్ చేసుకొని దానికి వెచ్చించవలసినటువంటి రెండు కోట్ల రూపాయల్ని మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గ రైతు సోదరుల సంక్షేమ నిధికి అందజేయటం జరిగింది స్వామి. వారు ఎవరి దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా శాసనసభ్యులు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు తొంభై సొంత లారీలను అమ్మి సైతం మన నియోజకవర్గ ప్రజల కోసం ఏ సహాయం కావాలన్నా అన్నా అంటే నేనున్నా అని ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి వారిని సాయం అడిగిన వారికి లేదనకుండా వారికి తోచినంత సహాయం చేస్తూనే ఉంటారు. అలాంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో కొనసాగాలని చెప్పి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పి మన అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు అందరూ కూడా వారిని దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ గత ఇరవై మూడు రోజుల నుండి అన్న బిఎల్ఆర్ గారి సంపూర్ణ సహకారంతో కొనసాగుతుంది స్వామి. రోజులాగానే ఈరోజు కూడా మాల ధరించిన స్వాములు సుమారు మూడు వేల పైచీలు మంది స్వాములు ఈ అన్నప్రసాద వితరణలో వితరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు స్వామి. ఇలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మండల పూజ వరకు కొనసాగుతుంది. మన మిర్యాలగూడ నియో నియోజకవర్గ వ్యాప్తంగా మాల ధరించిన స్వాములంతా అయ్యప్ప స్వాములైతేనేమి, శివ స్వాములు, ఆంజనేయ స్వాములు, భవానీ స్వాములు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనగలరని కోరుకుంటూ, అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతులను అయ్యప్ప స్వామి ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో దీవించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసిన స్వాములు అందరినీ వారి పిల్ల పాపలు అంతా చల్లగా చూడాలని, ఆ అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రతి ఒక్కరిపై కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఈరోజు అయ్యప్ప స్వామి గుడి సన్నిధానంలో మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇరవై మూడో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అట్టి కార్యక్రమానికి మా మొబైల్ అసోసియేషన్ యూనియన్ తరఫున ఆహ్వానం అందింది. ఈ ఆహ్వానం మన్నించి మేమందరం ఇక్కడికి వచ్చి స్వామివారి పూజలో పాల్గొని స్వామివారి నైవేద్యాన్ని అందరికీ మా చేతులతో పెట్టే అవకాశాన్ని కల్పించిన మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి మొబైల్ యూనియన్ షాప్ తరఫున మరియు మిర్యాలగూడ ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.